బండి మల్లికార్జునరావు గారు.
సభా సరస్వతికి నమస్సులు. తల్లికి వందనం బిడుట తప్పని చెప్పిరి పండితోత్తముల్.
అది ఇవన్నీ ఇట్లాంటివన్నీ అదిగో ఇట్లాంటివన్నీ అడుగుతారండి, అవన్నీ నేను పరిష్కరించాలా.
వెరీ గుడ్. అయ్యా, ఎవరా అపండితోత్తములు?
తల్లికి వందనం బిడుట తప్పని చెప్పిరి పండితోత్తముల్.
పండితోత్తములు.
ఎన్ని అకృత్యాలు, ఎన్ని అకృత్యాలు జరిగి
అదే మొట్టమొదటి చెప్పారు అవధాని గారు, అడిగేవాడికి చెక్కువ లోకం అంటే ఇదే కదా.
చెప్పేవాళ్ళు లోకువ.
ఏమంటే
తల్లికి వందనం బిడుట తప్పని చెప్పిరి పండితోత్తముల్.
తల్లికి వందనం.
ఉల్లము రంజిలంగ మధురోహల తేలుచు వీడి బిడ్డలన్, బిడ్డలను కూడా వదిలిపెట్టింది. ఆమె సొంత ఆమె సుఖం ఆమెది, బిడ్డల్ని విడిచి అని వీడి బిడ్డలన్
వీడి అంటే వదలండి, వీడి బిడ్డలు వాడి బిడ్డలు కాదండి, అడ్డరుకోబాకండి అయ్యా.
అట్టరుకోవాకండియా
వీడి అంటే వదిలిపెట్టండి, వీడి బిడ్డలా వాడి బిడ్డలు అంటే అడిగినోడి బిడ్డలా అనబాకండి, ఆయనకు అసలు కోపం ఎక్కువ
వదిలిపెట్టి అడిగి చెప్పినోడు బిడ్డ చెప్పినోడు బిడ్డలు అడిగినోడు బిడ్డలు అనకుండా
వద్దు. వీడి బిడ్డలు అంటే బిడ్డలను వదలి.
చిల్లర కార్యముల్ సలిపి, చిల్లర కార్యముల్ సలిపి చిత్తము కామ వశంబుగాగా, చిత్తము కామ వశంబుగాగా.
చిల్లర కార్యములు సలిపి అంటే చిత్తము కామ వశంబుగా.
ఇంకొక అక్షరం ఉందండి, అది రేపు చెప్తాను.
అన్నీ అంతేనండి.
చిత్తము కామ వశంబుగాగా ఎందుకంటే అవతల కాదు సార్, అవతల వచ్చే ప్రాస కోసం చూసుకోవాలా, ప్రాస పడకపోతే ఇబ్బంది పడతాం ఇక్కడ అక్షరం చెప్తే.
నా ప్రతిసారి ఒక ఆయన దాచిపెట్టుకుంటాడు సార్. బండి మల్లికార్జునరావు.
అది రెండవ పాదం చివరిలో ఒక అక్షరం కూడా మీకు బాకీ ఉన్నామండి. తాన్ తా నల్లరి పాలునై, తా అని పెట్టుకోండి అక్కడ. తా నల్లరి పాలునై, తా నల్లరి పాలునై సుతల నల్లరి పెట్టెడు పాప కృత్యయౌ తల్లికి వందనంబిడుట తప్పని చెప్పిరి పండితోత్తముల్.
వా, విన్నారా? ఇంకొకసారి పాడండి సార్.
తా నల్లరి పాలునై సుతల నల్లరి పెట్టెడు పాపకృత్యయౌ
పాప కృత్యయవు తల్లి.
తా నల్లరి పాలునై సుతల నల్లరి పెట్టెడు పాపకృత్యయౌ తల్లికి వందనంబిడుట తప్పని చెప్పిరి పండితోత్తముల్.
మామూలుగా తల్లికి నమస్కారం చెబితే తప్పు అని పండితులు చెప్పారు అన్నారు ఆయన. అది వింటే తప్పు కదా. ఏ తల్లో ఇప్పుడు చెప్పారు, పాపకృత్య అయినటువంటి తల్లికి వందనం అవసరం లేదని పండితులు చెప్పారని సమస్యను తొలగించారు. పాపకృత్యయవు, కృత్య చేయనటువంటిది కాకు గుర్తు ఉంటుంది కానీ కృత్య అని అనండి, కృత్య అనకూడదండి.
తర్వాత
కృష్ణ క్రియ లాగానే అది కూడా కృత్య.
బండి
శ్రీ బండి మల్లికార్జునరావు గారు.
తల్లికి వందనం బిడుట తప్పని చెప్పిరి పండితోత్తముల్.
తల్లికి వందనం బిడుట తప్పని చెప్పిరి పండితోత్తముల్.
ఉల్లము ఉల్లమునందు ఉల్లము మధు ఉల్లము రంజిలంగ మధురోహలదే అలుచు వీడి బిడ్డలన్ చిల్లర కార్యముల్ సలిపి చిత్తము కామవశంబుగాగా తానల్లరి పాలునై సుతల నల్లరి బెట్టెడు పాప కృత్యయౌ తల్లికి వందనం విడుట తప్పని చెప్పిరి పండితోత్తముల్.